ఒక అడవిలో ఒక పెద్ద సింహం ఒక పెద్ద చెట్టు కింద నిశ్చింతగా నిద్రపోతుంది. ఇంతలో చిన్న ఎలుక అక్కడి నుండి పరిగెడుతూ వచ్చి పొరపాటున సింహం ముక్కు మీద నుండి వెళ్ళింది.
ఆ ఏమిటది? నన్ను ఎవరు నిద్రలేపింది?
సింహం కళ్ళు తెరిచి భయంతో వణుకుతున్న చిన్న ఎలుకను చూసింది. సింహం చాలా కోపంగా ఉంది మరియు దానిపై దూకడానికి సిద్ధమైంది.
ఓ చిన్న జీవి, నన్ను నిద్రలేపినందుకు నేను నిన్ను ఇప్పుడు చంపేస్తాను.
సింహం ఎలుక మాటలు విని గట్టిగా నవ్వింది. అంత చిన్న జీవి తనకు సహాయం చేస్తుందనే ఆలోచన దానికి చాలా హాస్యాస్పదంగా అనిపించింది.
నీవా? నువ్వు నాకు సహాయం చేస్తావా? ఎంత హాస్యాస్పదం! సరే వెళ్ళు, నిన్ను వదిలేస్తున్నాను. కానీ మళ్ళీ నా దరికి రావద్దు.
సింహం ఆవలించి మళ్ళీ నిద్రపోయింది. చిన్న ఎలుక ఊపిరి పీల్చుకొని అక్కడి నుండి త్వరగా వెళ్ళిపోయింది. కొంతకాలం గడిచింది. ఒకరోజు సింహం అడవిలో నడుచుకుంటూ వెళ్తుండగా ఒక వేటగాడి బలమైన వలలో చిక్కుకుంది. అది తప్పించుకోవడానికి గట్టిగా గర్జించింది. కానీ వల చాలా బలంగా ఉంది.
సహాయం, సహాయం, నన్ను ఎవరైనా కాపాడండి!
దగ్గరలోనే ఉన్న చిన్న ఎలుక సింహం యొక్క గర్జన విన్నది. అది సింహం తనను విడిచిపెట్టిన రోజును గుర్తు చేసుకుంది. చిన్న ఎలుక త్వరగా బంధించబడిన సింహం వైపు పరిగెత్తింది మరియు తన పదునైన దంతాలతో వల యొక్క బలమైన తాడులను కొరకడం మొదలుపెట్టింది. చాలా ప్రయత్నం తర్వాత చిన్న ఎలుక తగినన్ని తాడులను కొరికింది మరియు సింహం వల నుండి విడిపించుకోగలిగింది.
ఓ చిన్న ఎలుక, నువ్వా నన్ను కాపాడింది? నీ సహాయానికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను.
సింహం కృతజ్ఞతతో చిన్న ఎలుక వైపు చూసింది మరియు చిన్న ఎలుక సింహం వైపు నవ్వుతూ చూసింది. కాబట్టి పిల్లలు, ఎప్పుడూ ఎవరిని చిన్న చూపు చూడకూడదు. చిన్నవారైనా సరే సమయం వచ్చినప్పుడు గొప్ప సహాయం చేయగలరు. ఇవాటికి ఇంతే. బాయ్ పిల్లలు.